మాట సమాప్తమైనదని మాట నేను దాని గురించి ధ్యానిస్తాను. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
అక్కడ చూస్తే యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏమి సమాప్తం చేశాడండి ఇక్కడికి వచ్చి, ఈ లోకానికి వచ్చి? ఆయన కప్పచెప్పిన మాటలన్నీ సమాప్తం చేశాడు. ఆయన సమాప్తం చేశాడని ఒక బాధతోటో, నిరాశతోటో, ఒక దిగులుతోటో చెప్పట్లేదండి. గట్టి పోరాటంతో, విజయంతో చెప్తున్నాడు సమాప్తమైనదని. హల్లెలూయా. ఇక్కడ చేసిన క్రియలన్నీ మన కోసం చేశాడండి. ఏం చేశాడంటే ఆయన సమాప్తమైనదని ఏం చెప్పాడంటే, యోహాను సువార్త 17:4 వచనంలో చూద్దాము. 17:4,
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
నేను నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచిండు. దేవుడు ఒక తండ్రి ఒక మాట అప్పగించాడండి. ఆ మాట ఆయన నెరవేర్చుకున్నాడు. దేవుడికి చెప్తున్నాడు, అదే తండ్రికి చెప్తున్నాడు, నేను మాటలన్నీ అన్ని క్రియలన్నీ చేసి నేను సమాప్తమైనదని చెప్తున్నాడు. భూమి మీదకి వచ్చి నన్ను స్వస్థపరిచాడండి. ఎందుకు వచ్చాడు? మహిమపరిచాడండి. లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదండి. ఆయన నన్ను వెన్నుకున్నాడు కాబట్టి నేను ఇక్కడ, ఆయన శ్రమల్లో పొందాడు కాబట్టి నేను ఇక్కడ ఉన్నానండి. ఇక్కడ ఈ లోకానికి వచ్చి మనకన్నీ ఎన్ని దెబ్బల చేత, ఎన్ని హింసల చేత మనం ఇక్కడ స్వస్థపరిచామండి. ఇంకో మాట చూస్తే లూకా సువార్త 4వ అధ్యాయం 18-19 చదవండి అండి.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
చుటకు పెంచడండి. చాలా ఓకే అండి, చాలా అన్నయ్య. ఇక్కడికి ఎందుకు వచ్చాడండి? మనకి సువార్త చెప్పడానికి వచ్చాడు. సువార్త చెప్పి బీదలని లేపాడు, గుడ్డివారిని లేపాడు. ఎన్ని ఎన్ని చేశాడండి, ఎన్ని మేలులు చేశాడండి. ఇక్కడ చూస్తే ఎన్నో మేలులు చేశాడు. లాస్ట్కి నా కొరకు సిలువ మీద సమాప్తమయ్యాడండి.
సమాప్తం. ఇక్కడ చెరలోనున్న వారికి విడుదలనిచ్చాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, నలిగిన వారికి విడుదలనిచ్చాడు. ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే చూడండి, అభిషేకించాడు, విడుదలనిచ్చాడు, నలిగిన వారికి విడిపించాడు. ఎన్నో చేశాడండి. ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్కటి ఏది కూడా అది ఒక్క చిన్న పెద్దదైనా కూడా ఒక్కొక్కటి చేసుకున్నా ఒక్కొక్కటి దానికి కూడా ఆయన నిందలు అవమానాలు ఇచ్చినా కూడా ప్రతి ఒక్కటి చేశాడండి. మనమైతే ఇలా ఒక నింద చేసుకో, ఒక ఏదైనా అవమానించినా ఏదైనా చేసినా ఆ పని మనం చెయ్యము అని పక్కకి వెళ్తామండి. కానీ దేవుడు ఆ పనులన్నీ ముగించాడండి. ఆ పనులన్నీ ముగించి మనకి స్వస్థతనిచ్చాడండి. ఇంకొక ఆడ చూస్తే యెషయా గ్రంథం 53 5వ అధ్యాయంలో ఉంటుందండి.
మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను.
గాయపరచబడెను, దోషములను బట్టి.
మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
హల్లెలూయా.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
మోపెను. చూడండి, ఇక్కడ నేను చేసిన పాపాలకి ఆయన ఎంతో అనుభవించాడండి. ఇక్కడ చూడండి, ఎవరైనా మనం ఏదన్నా నేను చేసిన తప్పుకి మీరు ఎవరైనా అనుభవిస్తా అంటే అనుభవించరు కదండి. కానీ దేవుడు అనుభవించాడండి. ఇక్కడ చూడండి, దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానకర్త అయిన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థతనిచ్చిందండి. ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థతనిచ్చిందండి. లేకపోతే నువ్వు నేను ఇక్కడ ఉండేటోళ్ళం కాదండి, అసలుకి ఎక్కడో ఉండేటోళ్ళం అండి, ఎక్కడో లోకమైన పాపాలలో ఉండేవాళ్ళం. కానీ మనం తల్లి గర్భపు రూపపెమ్మ మునపకే మనల్ని చూసిన వాడు. కానీ అలా అండి. ఇంకో మాట చూస్తే ఆది కాండము 1వ అధ్యాయము 31వ వచనంలో చూద్దామండి.
దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదై ఉండెను. సమస్తమును ఉదయమును
అస్తం
అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను.
దినములో ఎన్నో చూసినండి. ఇక్కడ సృష్టిని అంతటిని ఎన్ని దినాల్లో చేశాడండి? 6 దినాలలో కంప్లీట్ చేశాడండి. ఏమేం కంప్లీట్ చేశాడండి? ఇక్కడ ఆకాశమును భూమిని వాటిలోనున్న సమస్తమును సంపూర్తి చేశాడండి. ఇక్కడ మనం ఏమని నేర్చుకున్నామంటే, ఇక్కడ ఆకాశము భూమిని, భూమి లేకపోతే మనం ఉండలేము, గాలి లేకపోతే మనం ఉండలేము, నీరు లేకపోయినా మనం ఉండలేము. మనకు అన్ని సమకూర్చి దేవుడు 6 రోజులలో కంప్లీట్ చేశాడండి. ఆ రోజులలో అన్ని కంప్లీట్ చేసి 7వ దినం విశ్రాంతి దినం ఇచ్చాడండి. ఇక్కడ మనం చూసుకుంటే నాకు ఇచ్చిన మాట ఆరో మాట సమాప్తమైనదనే మాట. ఇక్కడ ఎన్ని వచనాలు ఉన్నాయండి? 6 వచనాలు. సమాప్తమైనదని 6 వచనాలు ఉన్నాయండి. ఇక్కడ ఎన్ని రోజులలో కంప్లీట్ చేశాడండి? 6 రోజులలో కంప్లీట్ చేశాడండి. స్తోత్రం. నేను ఇంకొక మాటలో చూసుకుంటే సమాప్తమైనదని ప్రకటన గ్రంథం 22 లాస్ట్ కింద ఉంటుందండి సమాప్తమైనదని మాట. ఆహా, లేదు లేదు, కింద కింద లాస్ట్ కింద సమాప్తం అనేది ఉంటుంది ఒకటి. లాస్ట్ ఆది కాండం నుంచి చూస్తే లాస్ట్ ప్రకటన గ్రంథం వరకు అన్ని దేవుడు భక్తులు రాయవలసినవన్నీ దేవుడు రాపిచ్చి సమాప్తమైనదని చెప్తున్నాడని. 66 పుస్తకాలు దేవుడు రాపిచ్చి తను సమాప్తమైనడని చెప్తున్నాడండి. ఇక్కడ మనం చూసుకుంటే మరి మనమేం చేయాలండి? దేవుడు తండ్రి ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నాడు. నెరవేర్చుకొని తన క్రియలన్నీ ఒక్కటి కాడ పోకుండా తను నెరవేర్చుకున్నాడు. నెరవేర్చుకొని సమాప్తమైనదని చెప్పాడు. మరి మనమేం చేయాలి? ఆయనకి సమాప్తమైనదని మనమేం చెప్పాలి? మనం కూడా సువార్త చెప్పాలి, ఎదుటి వాళ్ళని ప్రేమించాలి, ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి. మనం ఇక్కడ బైబిల్ చెప్తుందండి. ఈ బైబిల్లో ప్రతి ఒక్కటి చెప్తుందండి. మనం ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా నేర్పించాలి, ఎదుటి వాళ్ళతోటి ఎలా ఉండాలని ప్రతి ఒక్కటి రాపించి మనకిచ్చాడండి. మనం కూడా సువార్త చెప్పాలి, మనం కూడా ఎదుటి వాళ్ళని ప్రేమించాలి, ఎదుటి వాళ్ళని కూడా మనం అభివృద్ధి చెందాలి అని మనం అవన్నీ చేసి మనం ఆయనకిచ్చిన తండ్రికి ఇచ్చిన మాటలన్నీ నెరవేర్చారు కాబట్టి మనకు కూడా ఇచ్చిన మాటలన్నీ నెరవేర్చుకొని మనం కూడా సమాప్తమైనదని చెప్పాలి, దేవుడి దగ్గరికి చేరాలి. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా.